క్రీస్తునాథుని ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, డైలీ బైబిల్ రీడింగ్ ఈరోజు మత్తయి సువార్త 15వ అధ్యాయం చదువుకుందాం. అంతటా యెరూషలేము నుండి కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు వద్దకు వచ్చి, మీ శిష్యులు చేతులు కడుగుకొనకయే భోజనం చేయుచున్నారు, వారు ఏల ఇట్లు పూర్వుల ఆచారమును మీరుచున్నారు అని అడిగిరి. అందుకు యేసు, పూర్వుల ఆచారమును ఆచరించునప్పుడు మరి మీరు మాత్రము దైవాజ్ఞలను మీరుటలేదా? ఏలయన దేవుడు ఇట్లు ఆజ్ఞాపించెను, నీ తల్లిని తండ్రిని గౌరవింపుము, తల్లిదండ్రులను దూషించువాడు మరణించుగాక. ఎవడేని తన తండ్రితో గాని తన తల్లితో గాని, నా నుండి మీరు పొందవలసినది దైవార్పితమైనది అని చెప్పినచో, అట్టివాడు తన తల్లిదండ్రులను ఆదుకొననవసరము లేదని మీరు బోధించుచున్నారు. ఈ రీతిని మీరు పూర్వుల ఆచారమును అనుసరించు నెపమున దేవుని వాక్కును నిష్ప్రయోజనము చేయుచున్నారు. వంచకులారా, యెషయా మిమ్మును గూర్చి ఎంత యథార్థముగా ప్రవచించెను. ఈ ప్రజలు పెదవులతో నన్ను స్తుతించుచున్నారు, కానీ వారి హృదయములు నాకు కడు దూరముగా ఉన్నవి. మానవ కల్పిత నియమములను దైవాజ్ఞలుగా బోధించుచున్నారు. కావున వీరి ఆరాధన నిరర్ధకము. అప్పుడు యేసు జనసమూహమును తన చెంతకు పిలిచి, మీరు ఈ పలుకులను ఆలకించి గ్రహింపుడు. మనుష్యుని మాలిన్యపరుచునది నోటి నుండి వెలువడినదే కాని నోటిలోనికి పోవునది కాదు అనెను. అప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పరిసయ్యులు నీ మాటలకు మండిపడుచున్నారని నీకు తెలియునా అని ప్రశ్నించిరి. అందుకు ఆయన, నా పరలోక తండ్రి నాటని ప్రతి మొక్క వేరుతో పెల్లగింపబడును. వారిని అట్లుండనిండు. వారు గ్రుడ్డి నాయకులు. గ్రుడ్డివానికి గ్రుడ్డివాడు మార్గము చూపినచో వారు ఇరువురు గుంతలో కూలుదురు అని సమాధానమిచ్చెను. ఈ ఉపమానమును వివరింపమని పేతురు ఆయనను అడిగెను. యేసు ప్రత్యుత్తరముగా, మీకు కూడా ఇంతవరకు అర్థము కాలేదా? నోటిలోనికి పోవునదంతయు ఉదరములో ప్రవేశించి ఆ పిమ్మట విసర్జింపబడుచున్నది మీకు తెలియదా? నోటి నుండి వెలువడినది హృదయము నుండి వచ్చును, అదియే మనుష్యుని మాలిన్యపరచును. ఏలయన హృదయము నుండి దురాలోచనలు పుట్టుచున్నవి. వీని మూలమున నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధపు సాక్ష్యములు, దూషణములు కలుగుచున్నవి. మనుష్యుని మాలిన్యపరుచునవి ఇవియే గాని చేతులు కడుగుకొనకుండా భుజించుట కాదు. యేసు అట నుండి తూరు సీదోను పట్టణముల ప్రాంతమునకు వెళ్ళెను. ఆ ప్రాంతమున నివసించుచున్న కనానీయ స్త్రీ ఒకతి ఆయన వద్దకు వచ్చి, ప్రభు, దావీదు కుమార, నాపై దయచూపుము, నా కుమార్తె దయ్యము పట్టి మిక్కిలి బాధపడుచున్నది అని మొరపెట్టుకొనెను. ఆయన ఆమెతో ఒక్క మాటైనను మాట్లాడలేదు. అప్పుడు ఆయన శిష్యులు సమీపించి, ఈమె మన వెంబడి అరుచుచున్నది, ఈమెను పంపివేయుడు అనిరి. నేను ఇశ్రాయేలు వంశమున చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడి తిని అని ఆయన సమాధానము ఇచ్చెను. అప్పుడు ఆమె వచ్చి ఆయన పాదములపై పడి, ప్రభు, నాకు సాయపడుము అని ప్రార్థించెను. బిడ్డల రొట్టెలను కుక్కపిల్లలకు వేయతగదు అని ఆయన సమాధానమిచ్చెను. అందుకు ఆమె, అది నిజమే ప్రభు, కానీ తమ యజమానిని భోజనపు బల్ల నుండి కింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలను తినును గదా అని బదులు పలికెను. యేసు ఇది విని, అమ్మా, నీ విశ్వాసము మెచ్చదగినది, నీ కోరిక నెరవేరునుగాక అనెను. ఆ క్షణముననే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. యేసు అక్కడి నుండి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండపైకి ఎక్కి కూర్చుండెను. అప్పుడు జనులు గుంపులు గుంపులుగా కుంటివారిని, వికలాంగులను, గ్రుడ్డివారిని, మూగవారిని, రోగులను అనేకులను తీసుకువచ్చి ఆయన పాద సన్నిధికి చేర్చగా ఆయన వారిని స్వస్థపరిచెను. అప్పుడు మూగవారు మాట్లాడుటయు, వికలాంగులు అంగపుష్టి పొందుటయు, కుంటివారు నడుచుటయు, గ్రుడ్డివారు చూచుటయు జనసమూహము కాంచి విస్మయముంది ఇశ్రాయేలు దేవుణ్ణి స్తుతించిరి. అనంతరము యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు 3 దినముల నుండి ఇక్కడ ఉన్నారు, వీరికి తినుటకు ఏమీ లేదు, వీరిని చూడ నాకు జాలి కలుగుచున్నది. వీరు మార్గమధ్యమున అలసి సొలసి పడిపోవుదురేమో, వీరిని పస్తుగా పంపివేయుట నాకు ఇష్టము లేదు అనెను. అప్పుడు శిష్యులు, ఈ ఎడారిలో ఇంతటి జనసమూహమునకు కావలసినంత ఆహారము మనము ఎచ్చటి నుండి కొనిరాగలము అని పలికిరి. అంతటా యేసు, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవి అని వారిని అడిగెను. 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నవి అని శిష్యులు పలికిరి. ఆయన జనసమూహమును నేల మీద కూర్చుండుడని ఆజ్ఞాపించెను. పిమ్మట ఆయన ఆ 7 రొట్టెలను చేపలను తీసుకొని ధన్యవాదములు అర్పించి త్రుంచి తన శిష్యులకు ఇయ్యగా వారు ఆ జనసమూహమునకు పంచిపెట్టిరి. వారు అందరూ భుజించి సంతృప్తి చెందిరి. పిమ్మట మిగిలిన ముక్కలను 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలు పిల్లలు మినహా భుజించిన వారు 4000 మంది పురుషులు. తరువాత యేసు జనసమూహమును పంపివేసి పడవనెక్కి మగ్దలా ప్రాంతమునకు వెళ్ళెను. ఆమేన్. ప్రియ క్రైస్తవ సహోదరులారా, ఈ వాక్య సందేశం మరింత మందికి చేరడానికి చూచిన వారందరూ షేర్ చేయగలరు. వాక్యాన్ని అందరికీ అందించగలరు. ఆమేన్.